కదిరిలో ఆత్మహత్య యత్నం కేసులో ముగ్గురి అరెస్ట్. సత్యసాయి జిల్లా Kadiri urban CI Narayana Reddy Kadiri town Mahatma Gandhi road Meenakshi jewellery shop వద్ద నిన్న సాయంత్రం జరిగిన హత్యాయత్నం కేసులో ముగ్గురు ముద్దాయిలు అరెస్ట్.
కదిరి టౌన్ మారుతి నగర్ కు చెందిన రాచెరువు జ్యోతి అను ఆమె మోటార్ సైకిల్ మెకానిక్ గా పనిచేస్తున్న భర్త శ్రీధర్ పై నిన్న సాయంత్రం బాలు మరియు బాల మురళీకృష్ణ వయసు 24, తండ్రి లేట్ సురేష్ ఆచారి, పూల బజార్, కదిరి టౌన్ పవన్ కె సుదర్శన్ వయసు 22, తండ్రి లేట్ కె శ్రీనా, పూల బజార్, కదిరి టౌన్ షేక్ ఇసాక్ వయసు 50, తండ్రి షేక్ గఫూర్ సాబ్, సిపిఐ నియోజకవర్గ సెక్రటరీ, కదిరి టౌన్ అను ముగ్గురు దాడి చేసి చంపే ప్రయత్నం చేశారని ఇచ్చిన ఫిర్యాదు విషయంలో కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు హత్య యత్నం కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా నేర స్థలంలో సీసీ ఫుటేజ్ ను స్వాధీనం చేసుకోవడంతో పాటు ఈ రోజు సాయంత్రం 5:30 సమయంలో పై ముగ్గురిని హిందూపురం రోడ్డులోని కొత్త బైపాస్ బ్రిడ్జ్ వద్ద అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నేరంలో వాడిన కత్తిని స్వాధీనం చేసుకుని గౌరవ మెజిస్ట్రేట్ కదిరి వద్ద హాజరుపరచగా వారు ముద్దాయిలకు 14 రోజులు రిమాండ్ విధించడంతో వారిని కదిరి సబ్ జైలుకు పంపడం జరిగింది. కదిరి అర్బన్ సిఐ నారాయణ రెడ్డి తెలియజేశారు.